World-class infrastructure, technical clubs, world-class hostels. K L, deemed to be university.
నా పేరు పుల్లయ్య గారు, గాజులపేట. మేము పోయినసారి ఎమ్మెల్యే గారికి చెప్పినాము, మినిస్టర్ గారికి చెప్పినాము, శ్రీనివాస్ గారికి చెప్పినాము. మేము భరోసా తీసుకున్నాం, వాళ్ళకు రిపోర్ట్ కూడా ఇచ్చినాము. మన సిఐ మేడం గారు కూడా ఈ ఫ్యాక్టరీ బంద్ చేస్తాము మాకు హామీ ఇచ్చాక మేము వెళ్ళిపోయినాం. అప్పుడు ఇప్పుడు సిఐ గారు కూడా మేము తాళం వేసి పోతాము, మీరు వెళ్ళిపోరు అంటున్నారు. సార్ కూడా సార్ కూడా మాట కూడా మేము వింటున్నాము. ఇప్పుడు మనం వచ్చే మన ఎమ్మెల్యే గారు జిఎంఆర్ కూడా మనం వచ్చి ఈ ఫ్యాక్టరీ బంద్ చేస్తాం ఊళ్ళో హామీ ఇచ్చిపోయారు. సార్ వచ్చిన దగ్గర మేము ఈయన కూర్చున్నాము. అంతే మాకు ఎమ్మెల్యే ప్రతినిధులకు మా అభిమానం అభిమానం ఊరి మీద అభిమానాన్ని మాకు మంచి పద్ధతిలో మాకు చెప్పండి, మీకు మేము చెప్తున్నాం, మేము కోరుతున్నాం.
ఈరోజు ఈ గాజులపేట తాటికొండ శివారులో ఉన్న బొక్కల ఫ్యాక్టరీ ఏదైతే ఉందో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ అవుతుంది. ఈ రన్ అవుతున్న సందర్భంలో ఈ గ్రామ ఇక్కడ పచ్చి కలేబరాలను తీసుకొచ్చి, జంతు కలేబరాలను తీసుకొచ్చి ఆయిల్ తీయడం జరుగుతుంది. ఆ జరిగే క్రమంలో అక్కడ నుంచి స్మెల్ గ్రామం ఈ తాటికొండ, ఇప్పలపల్లి, గాజులపేట గ్రామాలకు వ్యాప్తి చెంది ఆ గ్రామాల్లోన ఉన్న చిన్న పిల్లలకి ఏదైతే ఉందో మెదడు వ్యాపు వ్యాధి కానీ శ్వాసకోశ వ్యాధులు కానీ వస్తున్నాయని చెప్పేసి గతంలో దాదాపుగా ఒక ఐదు పది సంవత్సరాల నుంచి విన్నవించుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు అయినటువంటి గత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి కూడా నాలుగు సార్లు విన్నపించుకున్నాం. ఇదే మన ఏదైతే ఈ పిఎస్ ఏదైతే ఉందో Bhuthpur Bhuthpur పిఎస్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాం గత రెండు నెలల క్రితమే, ఎక్కువ రోజులు కూడా కాలేదు. అయినా తాత్కాలికంగా ఒక వారం రోజులు బంద్ చేపించి మళ్ళీ దాన్ని రన్ అవుతుంది ఆ కంపెనీ. కాబట్టి ఆ తర్వాత ఆ పండగకు వచ్చిన సందర్భంగా మా గ్రామ యువకులు ఇటు పో దారి పొంటు పోతుంటే స్మెల్ వస్తుందని చెప్పి ఆగి, అయ్యా ఇక్కడ స్మెల్ వస్తుంది, మేము ఇంతకుముందు కూడా ధర్నా చేసినాము, రస్తారోకో చేసినాము, మళ్ళీ కంప్లైంట్ కూడా ఇచ్చినాము, ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి అడిగినంత అడిగిన సందర్భంలో మా యువకుల పైన ఇక్కడ పనిచేస్తున్నటువంటి బీహార్కి చెందిన లేబరు కర్రలతో రాళ్లతో తీసుకొని వాళ్ళను తలపైన గాయాలు చేసిండ్రు. ఇప్పుడు ముగ్గురు హాస్పిటల్లో జాయిన్ అయినరు. ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉన్న యూత్ అంతా వచ్చి ఈ సందర్భం ఏం జరిగిందని తెలుసుకునేందుకు వచ్చినప్పుడు ఆ తరుణంలో ఇక్కడ ఉన్న పోలీసులు కూడా రావడం జరిగింది. ఆ వాళ్ళు వచ్చిన సందర్భంలో కూడా ఇక్కడ ఉన్న యువతను కట్టెలతోటి కొడితే ఎవరు రక్షించే పరిస్థితులు లేరు. కాబట్టి మాకు ఒకటే ఏమనుకుంటున్నామంటే అందరూ కూడా గ్రామం ప్రజలు కోరేది ఏంటంటే ఈ కంపెనీని ఇక్కడ నుంచి ఎత్తివేయాలని చెప్పేసి విన్నవించుకున్నాం. దాన్ని ప్రభుత్వ అధికారులు పెడచెవిన పెడుతున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి ఈరోజు రాత్రి కానీ రేపు ఉదయం అయినా కూడా ఇక్కడనే రోడ్డు ఈ కంపెనీ ముందల నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి ఈ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న యువత కూడా చెప్తుంది. మేము కూడా వారికి మద్దతుగా ఇక్కడే నిలబడతాం. మాకు ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రావాలి. గతంలో ఈ police ఏదైతే వ్యవస్థ ఉందో ఇక్కడ ఏదైతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా వాళ్ళు మా చెప్పిర్రు, విన్నాము, మేము గ్రామస్తులు కూడా విన్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా మా సిఐ గారు చెప్తున్నారు, మేము రేపు కంపెనీ బంద్ చేపిస్తున్నాం అని. వాళ్ళు ఎంతవరకు బంద్ చేపిస్తారు? రెండు రోజులు బంద్ చేపిస్తారు, మళ్ళీ మూడో రోజు యథావిధిగా ఆయన రన్నింగ్ అవుతుంది. కాబట్టి మాకు ఒకటే ఏమనుకుంటున్నామంటే కలెక్టర్ ద్వారా హామీ రావాలి, ఈ కంపెనీ ఇక్కడ నుంచి ఎత్తేస్తున్నామని చెప్పేసి కలెక్టర్ ద్వారా వారి ప్రతినిధిగా మాకు హామీ ఇస్తే ఇక్కడ నుంచి ఈ రోడ్ నుంచి మేము బయలు ఊర్లోకి వెళ్తామని చెప్తున్నాము. ఇది మాకు కావాల్సిందల్లా ఏదో మా స్వలాభం కోసం కాదు, మా ప్రాణాలకు, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము కొట్లాడుతున్నాం. చాలామంది నేను మేమే మొన్న ఒక శివరాత్రి అప్పుడు పూజా సమయంలో వస్తే ఇక్కడ అన్నం తినలేని పరిస్థితి, చక్కెర వచ్చి కింద పడిపోయే పరిస్థితి ఉంది. అంటే మన పెద్దలమే ఇట్లా ఉంటే ఆ చిన్నపిల్లల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి యువకులు ఎన్నోసార్లు దీని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం నుంచి మాకు స్పష్టమైన హామీ కలెక్టర్ గారి నుంచి రావాలని చెప్పి మేము కోరుతున్నాం.
సతీష్, ఇంతవరకు సతీష్ ఇంతవరకు సిఐ మేడం.
కలెక్టర్ ద్వారా మాకు హామీ వచ్చే వరకు ఇక్కడనే బైఠాయిస్తాం. మేము ఒకటే police వ్యవస్థకు ఒకటే చెప్తున్నాం, దండం పెట్టి చెప్తున్నాం, ఎక్కడ కూడా ఎవరి మీద చేయి చేసుకోము. ఈ మాకు హామీ వచ్చే వరకు ఈ రాత్రి మేము ఇక్కడే ఉంటాం, మీరేం అధైర్యపడద్దు, మా పిల్లలు ఎవరు కూడా ఎవరి మీద చేయి చేయరు, మేము దానికి పూచి. మీరు ఏ విధంగా మాకు హామీ ఇస్తున్నారో మాకు ప్రభుత్వం ద్వారా ఈ కంపెనీ మేము రేపు సీజ్ చేస్తాం, అసలు ఇక్కడ నుంచి ఎత్తేస్తామని చెప్పి హామీ వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటామని చెప్పి మేము ఘంటాపదంగా చెప్తా ఉన్నాం.
ఇక ఈ కంపెనీకి గవర్నమెంట్కి వెళ్ళి ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా?
అవి ఏం పర్మిషన్ ఉన్నో ఇంతవరకు అయితే మాకు చూపించలేదు. మాకు రెండు గ్రామాలు తాటికొండ కానీ గాజులపేట సర్పంచ్లు ఇద్దరిని అడిగినాం, అక్కడున్న అధికారులను కూడా అడిగినాం. వాళ్ళు మా దగ్గర ఎలాంటి మేము ఇయ్యలేదు, అది ఏదో తాత్కాలికంగా నడుస్తుందని వాళ్ళు చెప్తున్నారు.
అంటే తాత్కాలికంగా అంటే ఇల్లీగల్గానే కదా వీళ్ళు నడిపిస్తున్నది.
కానీ ఎవిడెన్స్ ఇల్లీగల్గానే నడుస్తుందని అందరు చెప్తున్నారు.
మరి ఇల్లీగల్ నడిచే ఈ ఇక్కడ ఈ ఆయిల్ తీసి మరి ఆయిల్ని ఎక్కడ సప్లై చేస్తున్నారు?
ఇక వాళ్ళు హైదరాబాద్ అక్కడ తీసుకెళ్తే వెళ్తారు. మనకు మాకు ఆయిల్ పోయేది తెలియదు కానీ వచ్చే బొక్కలు మాత్రం తెలుసు స్పష్టంగా ఇక్కడ కనిపిస్తాయి.
అంటే ఓ.
జంతు లైవ్ లో జంతు కళేబరాలు ఇక్కడ కనిపిస్తాయి సార్.
ఏదేమైనా
ఈ రోడ్ మీద ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడే ఒక వెహికల్ రావడం జరుగుతుంది.
ఏదేమైనా గవర్నమెంట్ పర్మిషన్ ఉన్న కూడా ఇట్లాంటి కంపెనీకి ఇక్కడ సైన్ చేయదే లేదు. ఎందుకంటే దానివల్ల నష్టం ఉంది కానీ గ్రామాలకు, వివిధ చిన్నపిల్లలకు, ముసలోళ్ళకు చాలా ప్రాబ్లం ఉంది. కాబట్టి ఏదన్నా పనికొచ్చే కంపెనీ అయితే మేము కూడా దానికి మద్దతు ఇస్తాము, అభినందిస్తాము. ఇలాంటి కంపెనీ వెంటనే బంద్ చేయాలని సభాముఖంగా మీకు ఈ మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళకు తెలియజేయాలని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.